పుట్టి నుంచి సచ్చేదాకా మనిషికి చెట్టుకు సంబంధం ఉంటది. పుట్టంగానే తొట్టెలైతది, ఆడుకునేటప్పుడు ఆట బొమ్మ, కూర్చుంటే కుర్చీ, పడుకుంటే మంచం, చేతకన్నాడు చేతిలో కర్ర, రోగానికి మందుగోలి. మరి చనిపోతే పాడే, కాలబెట్టినాడు కాడైతుంది ఈ చెట్టు. చెట్టు లేకపోతే మనిషి లేడు. కాబట్టి మనం మన తరాలకు, మన పిల్లలకు సంపద ఏదైనా ఇచ్చేది ఉంది అంటే ఈ చెట్టే, ఈ వన సంపదనే. మనం చూసాం కరోనాలో ఆక్సిజన్ గాలి లేక ఎంత ఇబ్బంది ఉంటుందో. నువ్వు ఒక గంట గాలి రాకపోతే తలడం మరణం అవుతాం, మనసు పట్టదు ఇంట్లో. అందుకనే ప్రతి ఒక్కరు చెట్లు వేస్తేనే చల్లటి గాలికి అందరం బాగుంటాము, మనుషులు కూడా బాగుంటాము.
ప్రతి ఒక్కరు కూడా చెట్లను నాటుకొని మన తీరు తీరు జాగాలల్లో ఇంటి వెనుక ఖాళీ ప్లేస్లు ఉన్న, ఇంటి ముంగట చెట్లున్న చెట్లను ప్రతి ఒక్కటి పెట్టుకుంటే పెరట్లల్లా చెట్టు గుట్టలల్లా ఇంకా చెట్లు పెట్టి అభివృద్ధి పరచుకోవాలి, చల్లదనాన్ని కాపాడుకోవాలి, ప్రకృతిని కాపాడుకునే దిశగా మనం ప్రయాణించాలని కోరుకుంటూ, నాటుదామనందనా నీడనిచ్చే యాప చెట్లు, పెంచుదామనందనా సక్కనైన పూల చెట్లు. నాటుదామనందనా నీడనిచ్చే యాప చెట్లు, పెంచుదామనందనా సక్కనైన పూల చెట్లు, నాటుదామనందనా నీడనిచ్చే యాప చెట్లు, పెంచుదామనందనా సక్కనైన పూల చెట్లు. పొట్టి వడ్ల పొట్టి చెట్లు నాటయా నందనానా ఈ నేల మురిసి వానలొచ్చునా పుడమి ఒడిలో పురుడోసి మురిసి.
వానలొచ్చునో పుడమి ఒడిలో పురుడోసి మురిసి, వానలొచ్చునో పుడమి ఒడిలో పురుడోసి మురిసి.
పొట్టి వడ్ల పొట్టి చెట్లు నాటయా నందనానా ఈ నేల మురిసి వానలొచ్చునా పుడమి ఒడిలో పురుడోసి మురిసి.
వానలొచ్చునో పుడమి ఒడిలో పురుడోసి మురిసి, వానలొచ్చునో పుడమి ఒడిలో పురుడోసి మురిసి.
నల్లమద్ది టేకు మేడి తుమ్మ సవ్వలో నందనాలో ఈ నేల మురిసి యాప ఇప్పలో పుడమి ఒడిలో పురుడోసి మురిసి.
యాప ఇప్పలో పుడమి ఒడిలో పురుడోసి మురిసి, యాప ఇప్పలో పుడమి ఒడిలో పురుడోసి మురిసి.
నాటుదామనందనా నీడనిచ్చే యాప చెట్లు,
నాటుదామనందనో నీడనిచ్చే యాప చెట్లు,
పెంచుదామనందనో సక్కనైన పూల చెట్లు,
పెంచుదామనందనో సక్కనైన పూల చెట్లు.
మన ఇంటి ముందు పూల చెట్లు అందమిచ్చును నందనాలో అవి సాదుకుంటే పరిమళలమ్మో సల్లగాలితో మీ చేదతీరు.
పరిమళలమ్మో సల్లగాలితో మెరిసేద నీరు, పరిమళలమ్మో సల్లగాలితో మెరిసేద నీరు.
ఇంటి వెనుక పండ్ల చెట్లు ఫలములిచ్చును బిడ్డలోలే అవి సాదుకుంటే, ఫలములిచ్చును బిడ్డలోలే అవి సాదుకుంటే.
ఫలములిచ్చునో బిడ్డలోలే అవి సాదుకుంటే, ఫలములిచ్చునో బిడ్డలోలే అవి సాదుకుంటే.
ఇంటి ముందు పూల చెట్లు అందమిచ్చును నందనాలో అవి సాదుకుంటే పరిమళలమ్మో సల్లగాలితో మీ చేదతీరు.
పరిమళలమ్మో సల్లగాలితో.
సేద తీరు పరిమళాలమ్మో చల్లగాలితో మెరిసేద తీరు.
ఇంటి వెనుక పండ్ల చెట్లు ఫలములిచ్చునా బిడ్డలోలే అవి సాదుకుంటే, ఫలములిచ్చునా బిడ్డలోలే అవి సాదుకుంటే.
ఫలములిచ్చునో బిడ్డలోలే అవి సాదుకుంటే, ఫలములిచ్చునో బిడ్డలోలే అవి సాదుకుంటే.
నాటుదామనందనో నీడనిచ్చే యాప చెట్లు.
నాటుదామనందనో నీడనిచ్చే యాప చెట్లు.
పెంచుదామనందనో సక్కనైన పూల చెట్లు.
పెంచుదామనందనో సక్కనైన పూల చెట్లు.
నాటుదామనందనో నీడనిచ్చే యాప చెట్లు.
నాటుదామనందనో నీడనిచ్చే యాప చెట్లు.
చెట్లు పెట్టుకొని ప్రకృతిని కాపాడుకోవాలని చెప్పి కోరుకుంటూ.